Welcome to T I twenty news. Kamareddy జిల్లా జుక్కల్ నియోజకవర్గం బిచ్కుంద మేజర్ గ్రామ పంచాయతీ సెక్రటరీ పనితీరుపై సర్వత్రా విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. వివిధ సమస్యలపై ప్రతిరోజు వందల సంఖ్యలో ప్రజలు పంచాయతీ కార్యాలయానికి రాకపోకలు సాగిస్తుంటారు. ఉదయం తొమ్మిది గంటల నుంచి ప్రజలకు అందుబాటులో ఉండాల్సిన పంచాయతీ సెక్రటరీ ప్రజలకు సైతం టైం ఇవ్వకపోవడంతో పంచాయతీ కార్యాలయానికి రాకపోకలు సాగించే ప్రజలు తమ పనులు కాకపోవడంతో నిరాశతో వెనుదిరుగుతున్నారు.
చచ్చిపోయిన వాళ్ళ భార్యది డెత్ సర్టిఫికేట్ తీసుకురమ్మంటే ఆధార్ కార్డు ఆ భార్యది వాళ్ళది ఇద్దరి ఆధార్ కార్డు తీసుకొచ్చిన ఇచ్చిన నాకు పోయిన శుక్రవారం మనిషి అన్నది. ఇప్పటిదాకా తిరిగి ఎవరు లేరు, ఈ సీఏకి వచ్చిర్రు అలా.
ఏంటంటే ఇప్పుడు ఇంతకు ముందు చెప్పాను మీకు ఆ లైట్ గురించి. ఆ? ఆ, మాట్లాడినా సార్, ఇప్పటిదాకా ఫిట్ చేయలేదు, లైట్ ఫిట్ చేయలేదు. ఆడ దొంగతనాలు అవుతున్నాయి, కుక్కల బెడద, ఇంకా ఏంటంటే అవి తాగి పడుతున్నారు సార్. ఎన్ని రోజులు చెప్పాలి సార్ ఇట్లా? నా పదిహేను వాడు మెంబర్ చెప్తే కూడా మీరు పట్టించుకుంటలేరు, మేము చెప్తే పట్టించుకుంటలేరు, పెద్ద మనుషులు చెప్తే పట్టించుకుంటలేరు సార్. మీరు ఈడ వచ్చినా కూడా ఏ ఆఫీసర్ ఈడ దిగలేడు సార్ ఈడ ఆఫీస్లో.
ఇప్పుడు ఎప్పుడు వచ్చినా నువ్వు?